Palamaneru పట్టణంలో న్యాయవాదులు, మాజీ సైనికులు పరిరక్షణ సమితి వారు కాశ్మీర్లో మహల్గాంలో జరిగిన దాడికి నిరసనగా స్థానిక అంబేద్కర్ సర్కిల్ నుండి పట్టణ పురవీధుల్లో బైక్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎల్ భాస్కర్ మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదులు మహల్గాంలో ఉన్న పర్యాటకులపై భార్య బిడ్డల ఎదుటే పైశాచికంగా దాడులు చేయడం చాలా హేయమైన చర్య అని, అలాంటి వారిని ఉపేక్షించకుండా మట్టు పెట్టాలని, భారతదేశంలో అన్ని మతాల వారు ఎంతో అన్యోన్యంగా జీవిస్తున్నారని, ఈ సంఘటనతో అన్ని మతాల వారు నిరసనలు వ్యక్తం చేస్తున్నారని, కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ దాడికి పాల్పడిన వారు ఎక్కడ దాక్కున్నా వెతికి పట్టుకొని కఠినంగా శిక్షించాలని, వీరికి సహకరించిన వారిపై కూడా చర్యలు తీసుకోవాలని తెలిపారు.
బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మనకందరికీ తెలిసిన విషయంలే, ప్రపంచంలో భారతదేశానికి కానీ భారత రాజ్యాంగానికి కానీ ఒక ప్రత్యేక గుర్తింపు అనేది ఉంది. వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి చివరి అంటే వాళ్ళకి జోహార్ని చెప్తూ వాళ్ళకి ప్రతి ఒక్క కుటుంబాలకు, బాధిత కుటుంబాలకు నివాళులు అర్పించడంతో పాటు ఈ ఉగ్రవాదానికి చర్యలు ఎవరైతే పాల్పడినారో, దాన్ని ఎవరైతే పాల్గొన్నారో, దీని వెనక ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళందరినీ అంతమొందించాల్సిన అవసరం ఉంది. ఇంకొకసారి భారతదేశంలో అడుగు పెట్టాలన్నా, భారతీయులపై ఒక దాడి చేయాలన్నా, ఒక చేయి వేయాలన్నా వాళ్ళు అక్కడికే వాళ్ళ జీవితాలు అంతమనే విధంగా మనం ఖచ్చితంగా వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఆసన్నమైంది.